ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు పోటాపోటీగా నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలు కాగా రెండవ విడతలో కొన్ని జీపీల్లో రాత్రి పొద్దుపోయే వరకు నామినేషన్ల స్వీకరణ కొనసాగింది. ఇక మొదటి విడత నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియనుండగా బరిలో మిగిలిన అభ్యర్థుల సంఖ్య తేలనుంది. మరోవైపు మూడో విడత ఎన్నికలు జరిగే ఏడు మండలాల్లోని నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ మొదలైంది.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
ఈ రాడి దగ్గరికి పోయి ఒకసారి నేను వాయిస్ ఇయ్యాను, ఎలక్షన్ గురించి ఎట్లా మాట్లాడతావు అని.
Very much.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఏదైతే ఇటు పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన పోరు కొనసాగుతుంది. దీంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొదటి దఫా, రెండో దఫా ఇప్పటికే ఎలక్షన్ ప్రక్రియకు సంబంధించిన నామినేషన్లు పూర్తవడంతో అయితే మూడవ దఫాకు సంబంధించిన ప్రక్రియ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించింది కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు ఎన్నికల సంఘం సంబంధించి ఇటు కలెక్టర్ కానీ ఇటు ఎంపీడీఓలు కానీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రస్తుతం మనం కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని రెబ్బన మండల కేంద్రంలోనూ దీనికి సంబంధించిన మూడో దఫా నామినేషన్ల పర్వం అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి అభ్యర్థులు వచ్చి నామినేషన్లు అయితే దాఖలు చేస్తున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి పెద్ద ఎత్తున అయితే ఇటు పోలీసులు కూడా బందోబస్తులు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పదిహేను వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలకు గాను ఇప్పటికే మొదటి రెండు దశలకు సంబంధించిన నామినేషన్లు అయితే పూర్తి కావడంతో అయితే ఇప్పటి దీనికి సంబంధించిన స్క్రూటినీ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. ఏది ఏమైనా కూడా కొన్ని ప్రాంతాలలో అయితే ఏకగ్రీవంగా తీర్మానాలు కూడా ఏర్పాటు చేశారు. ఇటు ముఖ్యంగా చెప్పాలంటే ఇటు ఆదిలాబాదు, నిర్మల్, ఇటు మంచిర్యాల, ఇటు కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏకగ్రీవ తీర్మానాలతో అయితే ఇటు సర్ సర్పంచ్లు అయితే భారీగా ఇటు ఏకగ్రీవ తీర్మానాలు అయితే జరిగాయి. ఏది ఏమైనా కూడా ఇటు ప్రస్తుతం మనం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మూడో విడత నామినేషన్ల ఏర్పాటు అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తే ఇటు మూడో దశ నామినేషన్లకు సంబంధించి నాలుగు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీలు ప్రస్తుతం ఇప్పుడు ఈ మూడో దశకు నామినేషన్లు అయితే వేయనున్నారు. దీనికి సంబంధించి ప్రక్రియ అయితే ఉదయం నుంచే కొనసాగుతుంది. నూట ఎనిమిది గ్రామ పంచాయతీలకు ఇటు నామినేషన్లు కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఇటు మంచిర్యాల జిల్లాలో చూస్తే ఇటు చెన్నూరు, కోటపల్లి, ఇటు భీమారం, జైపూరు, మందమరి మండలాలలో మొత్తం నూట రెండు గ్రామ పంచాయతీలకు అయితే ఇటు నామినేషన్లు అయితే కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఇటు ఆదిలాబాద్లో నూట యాభై ఒకటి, అటు నిర్మల్లో నూట ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు అయితే ఇటు నామినేషన్లు అయితే మూడో దశలో కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ఇటు అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. కొంతమంది అభ్యర్థులు అయితే ఉన్నారు. వాళ్ళని వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు నామినేషన్ వేయడానికి కొంతమంది అభ్యర్థులు అయితే ఉన్నారు. అసలు నామినేషన్ ప్రక్రియ ఏ విధంగా ఉంది, అసలు ఎలాంటి పత్రాలను అయితే జత చేయాల్సి ఉంటుంది, అసలు ఏ విధంగా ఉంది, అసలు నామినేషన్ సంబంధించిన పత్రాలతో అయితే కొంతమంది నామినేషన్ వేయడానికి అయితే ఉన్నారు. చెప్పండి అన్న, అసలు ఏ విధంగా ఉంది?
అంటే మేము యాక్చువల్లీ నామినేషన్ ఫామ్ తీసుకోవడానికి వచ్చినామండి. అయితే కొన్ని ఏంటంటే బ్యాంక్ అకౌంట్ అనేది అంటే రెండు మూడు అకౌంట్స్ ఉండడం వల్ల మరి బ్యాంక్ అకౌంట్ అనేది కొత్త తీసుకోవడమా లేకపోతే పాతదే తీసుకోవడం జరుగుతుందని తెలుసుకోవడానికని మేము సా అధికారులను అడగడానికి వచ్చామండి. ఒకరోజు మంచి రోజు తీసుకుని మేము సర్పంచ్ అభ్యర్థిగా ఉంటున్నాం కాబట్టి ఒకరోజు మంచి రోజు చూసుకొని నామినేషన్ వేస్తామండి.
అసలు ఇక్కడ నామినేషన్స్ సంబంధించిన పత్రాలలో ఏమన్నా అవకతవకలు ఏమన్నా మీరు ఇప్పటివరకు అంటే మీకు సంబంధించిన పత్రాలు ఏమన్నా అన్నీ జత చేయడం జరుగుతుందా, లేదంటే అధికారులు ఇంకా మీకు ఏమైనా సలహాలు సూచనలు చెప్పారా?
లేదంటే మాకేమైనా డౌట్ ఉంటే అధికారులను అడిగితే వారు ఖచ్చితంగా వాళ్ళ ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు.
ప్రతిదీ కూడా వాళ్ళు క్లియర్గా ఏ డౌట్ ఉన్నా కానీ వాళ్ళు చెప్తున్నారు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఇక్కడ అంటే నామినేషన్ ప్రక్రియకు ఏ విధంగా ఉంది? అసలు ఈ కేంద్రంలో అన్ని ఏర్పాట్లు అయితే సజావుగా సాగుతున్నాయని మీరు భావిస్తున్నారా?
అంటే సార్, ఇప్పుడు మేము వచ్చేసి మేము ఓన్లీ నామినేషన్ వేయడానికి వచ్చినాం కాబట్టి మేము ఒక నామినేషన్ ఫామ్ త్రీ అంటే కొన్ని డౌట్స్ ఉండే, మరి దీనికి దీనికి ఏం అంటే వాటి గురించి అధికారులను అడిగి క్లియర్ చేసేసుకొని వెళ్ళడానికి వచ్చినామండి.
ఓకే, ఏదైతే దీనికి సంబంధించి మూడో దఫకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి సంబంధించిన అభ్యర్థులు అయితే దరఖాస్తు ఫామ్లు స్వీకరించి దీనికి సంబంధించి ఎలాంటి పత్రాలు దీనికి జత చేయాలి, కొంత బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలు అంటే ఒక్కొక్కరికి మూడు నాలుగు అకౌంట్లు ఉంటాయి, అసలు ఏ విధంగా బ్యాంక్ అకౌంటు దీనిలో జత చేయాలి, దీనికి సంబంధించింది ఏ విధమైన ఏర్పాట్లు చేయాలని అంటే అయితే అభ్యర్థులు అయితే కొంచెం ఆందోళనకరంగా ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా వారికి క్లారిటీ ఇచ్చిన ఇచ్చారని అయితే చెప్పారు. ఏదేమైనా కూడా మూడవ దఫకు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ అయితే సజావుగా సాగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు మూడో దఫా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఇటు మొదటి దశకు సంబంధించిన ప్రచారాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇటు మొత్తం మీద చూస్తే ఇటు పంచాయతీ పోరుతో ఇటు గ్రామాలలో అయితే ఒక సందడి వాతావరణం అయితే నెలకొందని చెప్పవచ్చు. ఏదేమైనా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అయితే పంచాయతీ పోరుతోటి ఏకగ్రీవ తీర్మానాలతోటి అయితే ఒక సందడి వాతావరణం అయితే పేర్కొన్నది. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో చంద్రశేఖర్, Prime9 News, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.